మరో 2 నెలల్లోగా మహిళలకు ఉచిత బస్ పథకం అమలు చేస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాల కల్పనకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలాంటివన్నారు.
రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులు అందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళకి ఏమైతే మేము హామీ ఇచ్చామో అవి నెరవేర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. మన పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, అలాగే తెలంగాణలో ఈరోజు ఉచిత ప్రయాణం ఇస్తున్నాం ఆర్టీసీ బస్సుల్లో. మన రాష్ట్రంలో కూడా రాబోయే 2 నెలల్లో అవకాశాన్ని మహిళామూర్తులు కల్పించేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల బృందం గత వారంలో కర్ణాటకలో పర్యటించాం. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో అతి త్వరలోనే ఉచిత ప్రయాణం తీసుకొచ్చేదానికి రాష్ట్ర రవాణా సంస్థ చర్యలు తీసుకుంటాం.